శివభక్తుడికి శివరాత్రి రోజు సంవత్సరానికి ఒకసారి వస్తుంది. మరి క్రైస్తవులకేమో డిసెంబర్ నెల మొదలవగానే 1వ తారీఖు అని, 4వ తారీఖు అని, 10వ తారీఖు అని. మొన్న ఒక వీడియో చేశానండి. ఆ వీడియో కింద కామెంట్స్ ఎలా ఉన్నాయి అంటే, కామెంట్స్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఆ వీడియో ఏంటి అంటే, ప్రపంచంలో పెద్ద పండుగ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు, కానీ డేటు తెలీదు, టైము తెలీదు. అసలు వేలాపాల లేకుండా చేసుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది క్రిస్మస్ పండుగ అని నేను చెప్పాను. డేటు లేదు, ఒక రోజు అంటూ చేయరు, ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. శివభక్తుడికి శివరాత్రి రోజు సంవత్సరానికి ఒకసారి వస్తుంది. కృష్ణుడికి కృష్ణాష్టమి సంవత్సరానికి ఒక రోజు వస్తుంది. మరి క్రైస్తవులకేమో డిసెంబర్ నెల మొదలవగానే 1వ తారీఖు అని, 4వ తారీఖు అని, 10వ తారీఖు అని, 14వ తారీఖు అని ఇష్టం వచ్చిన రోజు చేస్తారు. ఆ విషయం మేము చెప్తే మా మీద కోపాలు. బైబిల్లో ఒకటి ఉంటది, వీళ్ళు చేయించేది ఒకటి పిల్లల చేత. అది కూడా క్రిస్మస్ రాగానే స్కిట్లు ఏం చేస్తారు. ఆ స్కిట్లో ఏం చేస్తారంటే, పిల్లలు ఒక చలిమంటేసి అక్కడ కూర్చొని గొర్రెల కాపురులాగా నటిస్తూ ఉంటారు. అయితే ఆ చలిమంట అనేది అబద్ధం. గొర్రెలు తమ మందను కాచుకొని చుండగా అని బైబిల్లో ఉంటది. కానీ వీళ్ళు దాన్ని వక్రీకరించి ఏం చేస్తారంటే, మంటను కాచుకొని చుండగా అని చెప్పి చలికాలంలో యేసుక్రీస్తు పుట్టాడు అని ప్రాపగండ చేస్తారు. చలికాలంలో యేసుక్రీస్తు పుట్టాడని చెప్పి, డిసెంబర్ కాలంలో చలి ఎక్కువ ఉంటుంది కదా, ఈ కాలంలోనే పుట్టి ఉంటారని చెప్పి పాస్టర్లందరూ జనాలకి చెప్పడం, గొర్రెల్లా వాళ్ళు వినడం. వాస్తవాలకు రండ్రా, గొర్రెల్లాగా ఉండకండి, వాస్తవంలో బతకండి. బైబిల్లో లేనిది చేసే మీకు ఒకరిని ప్రశ్నించే హక్కు ఏమైనా ఉందా మీకు? చేసేది ఎలా ఉందంటే, ఏదో సినిమాలో బ్రహ్మానందం గారు హోలీ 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 అనుకుని, ఈరోజు హోలీ కాదు కదండి అంటే, నా ఇష్టం వచ్చిన రోజు చేసుకుంటాను, నువ్వెవడు అడగడానికి? దసరా పండుగ చేసుకుంటాను, క్రిస్మస్ చేసుకుంటాను, లేదంటే కృష్ణాష్టమి చేసుకుంటాను, నువ్వెవడు అడగడానికి అని అంటాడు. అలా ఉంది. అదండి సంగతి. వెళ్ళి అడగండి, పాస్టర్ గారిని వెళ్ళి అడగండి. బైబిల్ బాగా చదివి ఉంటాడు కదా, చెప్తాడు. మరి నేను ఉండనా, పనుంది.